Ongole కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు రథసప్తమి పర్వదినం సందర్భంగా రథోత్సవం ఏర్పాటు చేయడమైనది. ఈ రథోత్సవంలో మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సతీమణి శచీదేవి గారు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ రథోత్సవంలో వేలాదిగా భక్తులు పాల్గొన్నారు. ఈ రథోత్సవంలో దేవస్థానం మండలి కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం ఎంతగానో అలరించాయి.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులలో,
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులలో,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
పద్మావతికి ప్రియనాథుడవై,
పద్మావతికి ప్రియనాథుడవై,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
పద్మావతికి ప్రియనాథుడవై,
పద్మావతికి ప్రియనాథుడవై,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
అలివేలు మంగను అక్కడ ఉంచి,
అలివేలు మంగను అక్కడ ఉంచి.
శ్రీదేవిని నీ.